హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ఈ పిల్లోడిని ఎప్పుడన్నా చూసినారా మీరు? ఒకే ఆమె చూసిందంట. ఇంతమందిలో ఒక్కరే గుర్తుపడుతున్నారంటే ఏమని అర్థం? నువ్వు ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్, కానీ నేను గుర్తుపట్టాలి కదా మనుషులు. వెల్ఫేర్ సెక్రటరీ ఏడా? పోనీ ఈయన ఎవరన్నా గుర్తుపడతారా? చేతులు ఎత్తండి. అబ్బో, చాలా మంది పేర్లు ఎత్తున్నారు. ఎందుకంటే 700 మంది పెన్షన్లు ఈ వీధిలో తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఈయన గుర్తుపడతారు. ఏం పేరు నీ పేరు? ఎవరో నన్ను అడిగారు, ఎవరికైనా ఈ వీధిలో ఈ గెరిలో పెన్షన్లు రాకపోతే రాబోయే 3 నెలల్లో కొత్తగా సచివాలయంలో ఉంటాడు ఇక్కడ, ఈయన దగ్గర పోయి పేరు నమోదు చేసుకోవాలి. చేసుకుంటారా? వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇంకొకరు ఇంకోరు కానీ ఎవరైనా సరే పెన్షన్లు రాకపోతే ఈయన దగ్గర వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అమ్మాయిని ఎప్పుడన్నా గుర్తుపడతారా? ఏం తెలియదు అంటే నువ్వు పని చేయట్లేదని అర్థం, అంతే కదా? వస్తున్నావు పోతున్నావు అని అర్థం, అంతే కదమ్మా? అంటే అక్కడ కూర్చుంటున్నావని ఇక్కడ రావట్లేదని. ఏం చేస్తావు వచ్చి ఇక్కడ నువ్వు? ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు? నాకు నీ పని, ఎందుకంటే ఒక్క మనిషి కూడా పొరపాటును కూడా ఊ అనట్లే. ఊ అనలేదంటే అర్థం ఏంటి? నువ్వు అస్సలు ఇక్కడ సందర్శనే లేదు, ఇంటింటికి పోలేదు. ఇప్పుడు ఈ మొహమే చూడలే కదా, వేస్ట్ ఈమె. ఇక్కడ చూసాము, ఎందుకు అట్లా పేరు తెచ్చుకుంటాం? మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా కదా. ఒక్కరన్నా కనీసం ఆమె నోరు తిప్పి చెప్తాను, ఒక్క రోజు కూడా ఆమె మాట చూడలేదు మేము అంటున్నాం. అంటే అట్లాంటి పని చేసే దగ్గర మంచి పేరు ఉండాలా. పని చేసే దగ్గర మంచి పేరు లేకపోతే వృధా కదా మనం ఎంత పని చేసి కూడా. ఈ అమ్మాయి పని ఏమిటంటే ఇళ్ళుకు సంబంధించిన, మీకు కొత్తగా ఓ పథకం వచ్చింది, ఎవరికైనా సరే సొంతగా ఇంటి స్థలం ఉంటే ప్రభుత్వం డబ్బులిచ్చి 2,50,000 రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటది. కాబట్టి మీకెవరికైనా సొంత స్థలం ఉంటే ఈమె దగ్గరికి వెళ్ళి చూపించి పేరు నమోదు చేసుకుంటే మార్చి ఏప్రిల్ లోపల మీకు డబ్బులు వస్తాయి, ఇల్లు కట్టుకునే ఆప్షన్ ఉంటుంది. చాలా మంది పేదవాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండదు. ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోండి, ఆధార్ కార్డు తెచ్చుకొని మాకు ఇంటి స్థలం లేదు అని నమోదు చేసుకుంటే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటది. అంతేనా నువ్వు చేసేదమ్మా?
ఈ పనన్నా చక్కగా చెయ్యి. పోయి ఇంటింటికి తిరిగి ఇల్లుందా లేదా కనుక్కుని, అర్థమైందమ్మా? ఇల్లు లేకపోతే ఇల్లు లేని వాళ్ళ లిస్టు పెట్టుకో, వాళ్ళకి తర్వాత పట్టాలన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇల్లు ఉంటే, ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఇల్లు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తాం, సరేనా? ఇది ఈమె చేసే పని. నువ్వు గుర్తుపెట్టుకోండి, రెగ్యులర్ గా నువ్వు పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ ఆఫీసులో సచివాలయంలో కనిపించమ్మా. ఓకే, నెక్స్ట్ నువ్వమ్మా విఆర్ఓ. ఈమె ఈ రెవెన్యూకు సంబంధించినటువంటి, అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి మీకు ఏదైనా సర్వే నెంబర్లు కానీ, లేదా పట్టాలకు సంబంధించిన సమస్యలు కానీ, పట్టాలు ఇచ్చి ఉంటే ఎక్కడిచ్చినారు, మీ సరిహద్దులు, ఇవన్నీ కూడా చెప్పేది. అంతేనా నువ్వు చేసేదమ్మా? రైట్, నెక్స్ట్ ఈ నేల చూసినారా? చూసినారా? ఎంతమంది చేయొత్తండి, ఎంతమంది చూసినారు చేయొత్తండి. నేను బాగానే చూసినారయ్యా. కాలవలు క్లీన్ చేయించే మనిషి. సింపుల్గా చెప్పాలంటే మీలో మురుగునీటి కాలువలు శుద్ధి కార్యక్రమం అనే కాలువలన్నీ దగ్గరుండి మనుషుల్ని పెట్టి, ఎంతమంది మనుషులు నా దగ్గర? 8 మంది మనుషుల్ని పెట్టుకొని మీ దగ్గరంతా కూడా శుభ్రంగా కాలువలు పారిశుద్ధ్యాన్ని సరిచేసే మనిషి ఈ అబ్బాయి. ఏం పేరు నీ పేరు? శ్రీనివాస్. వెరీ గుడ్, మంచి పేరు ఉంది నీకు, అందరూ గుర్తుపడతా ఉన్నారు. ఇంకా ఇంటింటి దగ్గరకు పోయి ఎక్కడ పారిశుద్ధ్యం ఉంటే చేయించండి. డ్రైనేజీల సమస్య ఉంటే వెంటనే మున్సిపాలిటీ దృష్టి తీసుకొని వచ్చి, మున్సిపాలిటీ కదా ఇది, మున్సిపాలిటీ దృష్టి వెంటనే దీన్ని సెట్ చేయాలా. అలాగే ఎప్పటికప్పుడు క్లోరిన్ పౌడర్ వేయడం కానీ, ఎప్పటికప్పుడు మిగతా కార్యక్రమాలు చేసి ఇక్కడ వర్షాలు పడేటప్పుడు ఇబ్బంది వస్తే ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. Okay, very good. Next ఈమె చూసారా? అబ్బో, చాలా మంది చేస్తున్నారు. ఏమి special? School village to anganwadi. మహిళా పోలీస్ అంటే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలన్నింటినీ కూడా, ఇబ్బందులన్నీ కూడా చూసుకొని పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ చెప్తా ఉంటది. ఓకే, నువ్వు తిరుగుతూ ఉంటావా రోజు? తిరుగుతుందా రోజు ఈమె? Very good. తిరిగితే ఏదైనా సమస్యలు ఉంటే ఈమెకి చెప్పండి. ఈమెకి చెప్పిన వెంటనే పోలీస్ స్టేషన్కి చేరుతుంది. సమస్యలు ఏదైనా ఉంటే కూడా మాకు కూడా చెప్తుంది, సరేనా? వెరీ గుడ్ అమ్మా. Community secretary. Community secretary అంటే ఏం చేస్తుంటావు నువ్వు? ఈ అబ్బాయిని ఎప్పుడన్నా చూసినారా? అబ్బో, బాగానే చూసినారే. ఏం చేస్తుంటాడు ఈయన? మంచినీళ్ళ కొళాయి తిప్పుతా ఉంటాడు. ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నాయి మీకు? ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నాయమ్మా? 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు వస్తుందా? ఎన్ని రోజులకు ఒకసారి? 4 రోజులు అంటున్నాడు ఆయన. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది పెద్దమ్మా? నువ్వు చెప్పి ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది? आप बोलिए कितने दिन के एक बार पानी आता है पीने पानी 2 दिन 3 दिन को एक बार पानी आ रहा है, नहीं आ रहे हैं? आ रहे ना? उठाओ माँ, आ रहे नहीं भाई? చేయొద్దండి. ఎంతమంది చూశారో? Very good. ఈయన మీ కాలనీ మొత్తానికి వీధి లైట్లు వేసే మనిషి. ఏమి ఎన్ని లైట్లు కావాలి? ఇంకా ఎన్ని తక్కువ ఉన్నాయి? ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు? కనెక్షన్స్ ఎందుకు ఇవ్వలేదు? నేను మళ్ళీ ఈసారి విజయనగర్ కాలనీకి వస్తే కాలనీ అంతా దగ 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 లైట్లతో ఉండాలా, అర్థమైందా? లైట్లు ఫ్రీగా ఇస్తున్నప్పుడు నీకు వేయడానికి ఏమి కష్టం? ఏ లైట్, ప్రతి ఒక్క లైట్ పోల్కి లైట్లు ఉండాల్సిందే. కొత్తగా చేరిన కార్యకర్తలకి అందరికీ చెప్తా ఉన్నా, అమ్మ మీకు కూడా చెప్తా ఉన్నా, ఈయన్ని పరిచయం చేస్తా ఉన్నా. ఈయనకి చెప్తే లైట్లు వేయిస్తాడు. ఈయనకి కావాల్సిన లైట్లన్నీ కూడా నేను ఇచ్చి పంపిస్తా, అర్థమైందా? నిన్న యువకులు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. అందరూ తీసుకొని జాగ్రత్త, నువ్వు అన్ని చెయ్యాల. ఎక్కడ లైన్ మ్యాన్ అండి? ఇంకేదన్నా కష్టం ఉంటే కూడా తప్పనిసరిగా ఈ కార్యకర్తలు తమ్ముడు మీరు యువకులందరూ కూడా ముందుండి చేర్చుకోవాలి. సరే, చేసుకుంటారా? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.